ఆఫ్ ఆన్ కంగారు బ్రాండ్ అంబాసిడర్గా మాజీ ప్రధాని పివి నరసింహరావు ముని మనవరాలు అదితి సిరి గాయత్రి మారంరాజును అంబాసిడర్గా అధికారికంగా ప్రకటించిన హరీష్ బిసాం. హైదరాబాద్, ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ప్రముఖ స్పోర్ట్స్ లీడర్షిప్ డెవలప్మెంట్ ఇనిషియేటివ్ అయినటువంటి ఆఫ్ ఆన్ కంగారు బ్రాండ్ అంబాసిడర్గా మాజీ ప్రధాని పివి నరసింహరావు మునిమనవరాలు అదితి సిరి గాయత్రి మారంరాజు నియమించారు. శుక్రవారం హైదరాబాద్లోని మాదాపూర్ జూబ్లీ రిడ్జ్ హోటల్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఈ ప్రకటన చేశారు. హార్న్ ఆఫ్ కంగారు అనేది భారతీయ విద్యార్థుల కోసం ఒక ప్రత్యేకమైన పర్యాటక కార్యక్రమం. దీన్ని తెలంగాణకు చెందిన ఎన్ఆర్ఐ, ఆస్ట్రేలియాకు చెందిన వ్యాపారవేత్త హరీష్ బిసాం స్థాపించారు. ఇది క్రీడలు, జట్టు నిర్మాణం, వ్యక్తిగత అభివృద్ధిని మిళితం చేసే ప్రత్యేక నాయకత్వ కార్యక్రమం. ఈ కార్యక్రమం క్రీడల ద్వారా సాఫ్ట్ స్కిల్స్ పెంపొందించడంపై దృష్టి సారించి జీవితకాల అనుభవాన్ని అందిస్తుందని తెలిపారు. ఆఫ్ ఆన్ కంగారు ఫ్యామిలీకి అదితి సిరి గాయత్రి మారంరాజును స్వాగతించడం మాకు చాలా ఆనందంగా ఉందని ఆఫ్ ఆన్ కంగారు వ్యవస్థాపకులు, మేనేజింగ్ డైరెక్టర్ హరీష్ బిషాం తెలిపారు. ఆమె విశిష్టమైన వంశం, వారసత్వం, సమాజంపై సానుకూల ప్రభావం చూపేందుకు ఆమె స్వీయ అంకితభావం మా లక్ష్యంతో సంపూర్ణంగా సరిదిద్దబడుతుంది అన్నారు.
ఓకే, సో మేము we have formed partnerships, we have developed partnerships with clubs like Real Madrid from Spain, Carlos Alcaraz, University of Melbourne, Cricket Victoria, Back in Motion, ఇట్లాంటి వేరియస్ వరల్డ్ లీడర్ క్లబ్స్ని అందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళతో ఒక వన్ డే గోల్ఫ్ ప్రోగ్రామ్ కానీ, వన్ డే సర్ఫ్ ప్రోగ్రామ్ కానీ, we have created a program in such a way that kids sports నుంచి లీడర్షిప్ స్కిల్స్ ఎట్లా నేర్చుకోవచ్చు అనే దానికి ఎట్లా అబ్జార్బ్ చేసుకోవచ్చు అంటే, ఒక కాలేజ్కి పోయి క్లాస్ రూమ్లో కూర్చొని నేర్చుకునే కంటే స్పోర్ట్ నుంచి నేర్చుకోవడం చాలా ఈజీ కాబట్టి ఆ sport program, it's fifteen day pro fifteen days program అంతే. ఆ ఫిఫ్టీన్ డేస్లో వాళ్ళు అబ్జార్బ్ చేసుకునే స్కిల్స్ ఏవైతే ఫోకస్ కానీ, రెసిలియన్స్ కానీ, కంపోజర్ కానీ, టీమ్ ప్లేయింగ్ ఎబిలిటీ కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాకర్ తీసుకున్నారనుకోండి, దాని నుంచి వాళ్ళు టీమ్ ప్లేయింగ్ ఎబిలిటీ నేర్చుకుంటారు. టెన్నిస్ తీసుకున్నారనుకోండి, ఇండివిజువాలిటీ నేర్చుకుంటారు. సో ఇట్లాంటి అన్నీ కలిపి మెల్బర్న్ యూనివర్సిటీ ఉంది for example, one day leaderships program. ఇప్పుడు సీఈఓస్కి, సిఎఫ్ఓస్కి వీళ్ళకి డిజైన్ చేసే ప్రోగ్రామ్ మేము స్పెషల్గా సాకర్ని పర్స్యూ చేయాలనుకుంటే కూడా we can open gates. మాకు డైరెక్ట్ కనెక్షన్స్ ఉన్నాయి. సో we can this ఈ ప్రోగ్రామ్ని ఒక లీడర్షిప్ ప్రోగ్రామ్గా చూడాలి, స్పోర్ట్స్ ప్రోగ్రామ్గా చూడకూడదు. But at the same time ఎవరికైనా స్పోర్ట్స్ ప్రోగ్రామే స్పెసిఫికల్లీ చేయాలి అంటే we can organize that also. ఇప్పుడు అహ్మదాబాద్లో ఒక గ్రూప్ ఉంది, they want a fifteen day cricket ప్రోగ్రామే కావాలన్నారు వాళ్ళు. So Cricket Victoria is organizing that program for us అండి. Thank you.